అమరావతి బాలోత్సవం మొదటి రోజు అంగరంగ వైభవంగా సాగింది. విజయవాడ సిద్ధార్థ కళాశాలలో జరుగుతున్న అమరావతి బాలోత్సవంలో ఈ ఏడాది పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే థీమ్తో కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభ ఈ వేదికపై పంచుకున్నారు. వందలాది పాఠశాలల నుంచి విద్యార్థులు పాల్గొని నృత్యాలు, పాటలు, చిత్రలేఖనం, నాటకాలు వంటి వివిధ కళారూపాల్లో ప్రదర్శనలిచ్చారు.
పిల్లల కేరింతలు, ఆటలు, పాటలు ఇలా అన్నీ ఒకే వేదికపై కలగలిపే పండుగే అమరావతి బాలోత్సవం. విజయవాడ సిద్ధార్థ కళాశాల ఆడిటోరియంలో నిర్వహించిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ హాజరయ్యారు. పిల్లల్లో ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు బాలోత్సవం ఎంతో ఉపయుక్తమని దుర్గేష్ కొనియాడారు. మూడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో మొదటి రోజు సాంస్కృతిక, అకాడమిక్ విభాగాలుగా విభజించి పోటీలు నిర్వహించారు. ఈ వేడుకకు ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, ఏలూరు సహా చుట్టుపక్కల అన్ని జిల్లాల్లోని అనేక ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల నుంచి పెద్ద ఎత్తున విద్యార్థులు తరలివచ్చారు.
I telling about coconut. Coconut is a big fruit. It has a whole brown shell inside. It is a white and soft. Coconut has a sweet water. People drink coconut water. I like coconut water much. Thank you for her. ఓ వెలుగు, వెలుగులో అంతా కనిపించింది. అది వెలుగు కాదు, దర్శనం. జరిగింది జరగబోయేది అని వెలుగులో తెలిసింది. ఓ
Six E five four two from Hyderabad to New Delhi. I'm Saranya.
పిల్లల్లో ఉన్న సృజనాత్మకత వెలికితీయడం, తద్వారా వారిని ప్రోత్సహించడమే లక్ష్యంగా వివిధ కేటగిరీల్లో పోటీలను నిర్వాహకులు ఏర్పాటు చేశారు. ఏటా నిర్వహించే కార్యక్రమంలో ఒక్కోసారి ఒక్కో ప్రముఖుణ్ణి స్మరించుకుంటూ నిర్వహిస్తారు. ఈసారి వనజీవి రామయ్య పేరిట వేదికకు నామకరణం చేశారు. సమాజంలోని సాంఘిక సమస్యల నిర్మూలనపై అవగాహన పెంచే అనేక విభాగాల్లో పోటీలు నిర్వహించారు. విద్యార్థులు సినిమా పాటలు, కళారూపాలు, కూచిపూడి, భరతనాట్యంతో పాటు లఘు నాటికలు, శాస్త్రీయ నృత్యం ప్రదర్శించారు. మట్టితో బొమ్మలు చేయటంపైన పోటీలు నిర్వహించారు.
నేను మాచవరం డౌన్ నుంచి వచ్చాను. మా స్కూల్ పేరు నవోదయ ఇంగ్లీష్ మీడియం. ఇక్కడ బాలోత్సవాలకు వచ్చాను. నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి కూడా.
అన్ని స్కూల్స్ వచ్చాయి. మేము ఇది రావటం ఫస్ట్ టైము. మాకు ఇది ఒక ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ మేము వచ్చినందుకు చాలా ఆనందంగా ఉన్నాం. ఇక్కడ మేమే కాదు, చాలా స్కూళ్ళ నుంచి అందరూ వచ్చారు.
ఈ ఇక్కడ చాలా ఈవెంట్స్ పెట్టారు, బాగున్నాయి ఈవెంట్స్. బాగా ఫుడ్ కూడా బాగా పెట్టారు. ఇట్లాంటి మంచి ఈవెంట్స్ పెట్టడం బాగుంది. ఇవి మెంటల్ హెల్త్కి బాగా ఉపయోగపడతాయి.
చదువుతో పాటు మాకు ఇలా గేమ్స్ పెట్టడం కూడా చాలా ఆనందంగా కలిగించింది. మేము గెలిచినా గెలవకపోయినా పార్టిసిపేషన్ చేసామన్న కాన్ఫిడెన్స్ మాకు చాలు.
స్కూల్స్లో ఉంటే ఓన్లీ చదువు, గేమ్సే ఉంటాయి. ఇక్కడికి వస్తే రకరకాల పార్టిసిపేట్ చేస్తూ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇలా పెద్దయ్యాక ఏమైనా స్టేజ్ ఫియర్ లేకుండా ఉంటుంది.
చెట్లను చాలా నరికేస్తున్నారు, అందుకే మేము ఈ డ్యాన్స్ చేసాము. చెట్లను ప్లీజ్ పెంచండి.
Everyday morning to evening school అని, తర్వాత వర్క్ స్టడీ అవర్స్ అని, స్టూడెంట్స్కి సృజనాత్మకత కానీ కళలు కానీ పెంచుకోవడానికి టైమే లేకుండా చేస్తున్నాము. ఇలాంటివి పెట్టడం వల్ల వాళ్ళలో ఉన్న సృజనాత్మకత బయటకు వచ్చి వాళ్ళ ఓన్ టాలెంట్ని వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి చాలా అవకాశం ఉంది.